మా కార్యకర్తల మీద, మా లీడర్ల ఇండ్లపైకి దాడులు చేస్తున్నారు. ఒకటే తెలియజేస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మా ప్రాణాలను అడ్డమేసి ఖచ్చితంగా పార్టీని ఇంకా బలోపేతం చేస్తాం. మేము కూడా ఒక దశ వరకు చూసి నాగరికమైన పద్ధతుల్లోనే జరుగుతున్న ఘటనలను ఎస్పీలకు, కలెక్టర్లకు, అందరు సంబంధిత అధికారులకు కూడా నాగరికమైన పద్ధతుల్లోనే కంప్లైంట్ చేస్తాం. ఆ తర్వాత మేము కూడా మా ఆత్మరక్షణ కోసం పంటికి పన్ను కంటికి కన్ను అనే నినాదంతో ముందుకు పోతాం. జనంలో ఇప్పటికే ఒక విప్లవం రావడానికి మొదలైంది. మీ కార్యక్రమాలను చూసి, తెలుగుదేశం పార్టీ చేస్తున్న దాడులను చూసి ఈ రాష్ట్రంలో అనుకోని ఒక విప్లవం రావడానికి ప్రజలందరూ కూడా సిద్ధమవుతున్నారు. దీన్ని గమనించాలని కూడా నేను తెలియజేస్తున్నాను. దయచేసి ఇప్పటికైనా ఎవరైతే లీడర్లు ఉన్నారో తెలుగుదేశం పార్టీలో వాళ్ళందరూ కూడా వాళ్ళ కార్యకర్తలకు కానీ వాళ్ళ అభిమానులకు కానీ చెప్పుకొని వారు కంట్రోల్ చేసుకోవాలి. లేకుంటే నేను ఏదైతే చెప్తున్నానో కంటికి కన్ను పంటికి పన్ను అని అంతవరకు తీసుకుని రావటానికి ఆ దశ వరకు తీసుకుని రావడానికి మీరు ప్రయత్నం చేయవద్దు అనేది కూడా, ఆస్కారం ఇవ్వవద్దు అనేది కూడా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రక్షించుకోవడానికి, కార్యకర్తలను రక్షించుకోవడానికి జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడైతే ఘటనలు జరిగినాయో ఆ ఘటనలు జరిగిన ప్రతి ఇంటికి కూడా మేము లీడర్లం అందరం కూడా సందర్శిస్తాం. వారికి భద్రతను, భరోసాను కల్పిస్తాం. ఏ కార్యకర్త కూడా అభద్రతా భావానికి గురి కానక్కర్లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా మేము ఈ సందర్భంగా భరోసాను ఇస్తున్నాం. అన్ని విధాలుగా ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మా కార్యకర్తలను మేము రక్షించుకునే దమ్ము, ధైర్యం, ఆ శక్తియుక్తులు మాకున్నాయి. దీన్ని తెలుగుదేశం పార్టీ గమనించాలి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.